ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ పెళ్లిళ్ళు ఎంత ఘనంగా జరుగుతున్నాయో తెలిసిన విషయమే. పెళ్లి జరిగిన కొంతకాలానికే మనస్పర్ధలతో ఎంతో మంది సెలబ్రిటీ కపుల్ విడిపోతున్నారు. చేసామ్, నిహారిక, చైతన్య వీళ్ళ వెడ్డింగ్స్ అప్పట్లో talk of the town and most beautiful couple అని చెప్పుకునేవాళ్ళు. అలాంటిది పెళ్ళైన 4 సంవత్సరాలకి చేసాం, 2 సంవత్సరాలకి నిహారిక, చైతన్య విడిపోవడం ఎంతో మందికి షాక్ ఇచ్చింది. అయితే ఇప్పుడు మరొక స్టార్ హీరోయిన్ విడాకుల వార్త నెట్టింట్లో హల్చల్ చేస్తుంది. ఆమె మరెవరో కాదు, lady super star Nayanthara. June 9, 2022లో నయనతార wedding ప్రముఖ తమిళ డైరెక్టర్ అయిన విఘ్నేష్ శివన్తో జరిగిన సంగతి తెలిసిందే. ఈ కపుల్ సరోగసి ద్వారా ట్విన్ బాయ్స్ కి welcome చెప్పారు. ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ తమ ఫ్యామిలీ మూమెంట్స్ ని షేర్ చేస్తూ ఉంటారు విఘ్నేష్, నయన్. నయన్ ఈ మధ్యనే ఇన్స్టాగ్రామ్ లోకి వచ్చారు. అయితే ఇప్పుడు ఉన్నట్టుండి సడన్ గా వీళ్ళ డైవర్స్ వార్త బయటికి ఎందుకు వచ్చిందో తెలుసా? నయన్ చేసిన ఒక పని వల్ల. ఇన్స్టాగ్రామ్ లో తన భర్తని అన్ఫాలో చేసింది నయన్. ఈ మధ్య కపుల్ సపరేషన్స్ అన్ని ఇన్స్టాగ్రామ్ ద్వారా బయటపడ్డాయి కూడా. రీసెంట్ గా వ్యాలంటైన్స్ డే రోజు కూడా కలిసి ఫొటోస్ పెట్టారు. ఇప్పుడు నయన్ ఇలా చేసింది, వీరి విడిపోతున్నారా అంటూ రకరకాలుగా వార్తలు వచ్చేశాయి. దీంతో ఆమె వెంటనే అలర్ట్ అయ్యి విఘ్నేష్ ని మళ్ళీ ఫాలో కొట్టారు. నయన్ మళ్ళీ ఫాలో చేయడంలో అలాంటిదేం లేదని, ఏదో ఓవర్లుక్ లో అలా జరిగి ఉంటుందని అందరికీ అర్థమవుతుంది. ఇద్దరు చాలా హ్యాపీ కపుల్, వాళ్ళెప్పుడూ అలాగే ఉండాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.